కడప జిల్లాలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు 2 రోజుల పర్యటన కొనసాగుతుంది. యోగి వేమన యూనివర్సిటీలోని నూతన పరిపాలనా భవనంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు పాల్గొన్నారు. కడపలోని యోగి వేమన విశ్వవిద్యాలయం విద్యార్థులతో ముచ్చటించడం చాలా సంతోషంగా ఉందని, దేశం బలోపేతం కావాలంటే యువత తమలో ఉన్న శక్తి సామర్థ్యాలను గుర్తించి వాటిని సద్వినియోగం చేసుకోవడం అత్యవసరమన్నారు.
వాళ్ళు చూసుకుంటారు. భారతదేశం శక్తి సామర్థ్యం కావాల మళ్ళా తిరిగి పూర్తిగా అంటే మీరందరూ మీలో దాగి ఉన్న శక్తి సామర్థ్యాన్ని తెలుసుకోవాలి. మన కమ్మరి, మన కుమ్మరి, మన వడ్రంగి, మన నేత, మన గీత, ఏదో ఒక తెలివి వాళ్ళలో నిమిడి ఉంది. దాన్ని గుర్తించి మళ్ళా తిరిగి కన్నా మరింత శక్తిమైన దేశం, మొత్తమైన దేశంగా భారతదేశం తయారవుతుంది. దానికి నుండి మన దేశానికి ఒక పెద్ద మరొక వరం ఉంది, డెమోక్రటిక్ డివిడెండ్. అంటే జనాభా ప్రపంచంలో అందరికన్నా మంది ఎక్కువ. దీన్ని డెమోగ్రఫిక్ డివిడెండ్ అంటారు. భవిష్యత్తు మంది, యువతరం మంది. యువతరాన్ని మనం సరికొత్తగా మంచిగా మంచి ఆలోచనలతో సరైన దానిలో తీసుకెళ్తే వాళ్ళు బాగుపడతారు, దేశం బాగుపడుతుంది, ప్రపంచం వల్ల తిరిగి భారతదేశం కూడా చూస్తుంది. అందుకని మీరందరూ కూడా ఈ విషయాలన్నీ గమనించాలని మనం చేస్తున్నాం. అందుకే మూడు నాలుగు విషయాలు మీతో పంచుకోవడానికి కూడా ముందుకు వచ్చారు. యోగి వేమన గారు చెప్పారు, ఆయన తెలుగులో, ఆ తెలుగు యొక్క వెలుగులో నాలుగు పంక్తుల్లో జీవిత సారం అంతా ఆయన బోధించాడు. మీరు మంచి వ్యక్తిత్వంతో తీర్చిదిద్దుకోగలరని చెప్పి నేను మనం చేస్తున్నాను. గంగి గోవు పాలు గరిటెడైన చాలు, గంగి గోవు పాలు గరిటెడైన చాలు అనే ఒకటి ఆయన ఉంది కదా వాక్యం. అది ఎంత అద్భుతమైంది, దాంట్లో ఎంత సందేశం ఉందో ఒకసారి తెలుసుకో.